అందరికీ నమస్కారం. హాయ్. ఫ్యాట్ బాబులు పాపలు, ఫ్యాట్ ఎక్కువ ఉంది బాడీలో, దాని గురించి ఏమైనా చింతిస్తున్నారా మీరు? ఏం కాదండి, ఫ్యాట్ అనేది మన లైఫ్ స్టైల్ని బట్టి వస్తూ ఉంటుంది అంతే. కొంచెం ఫ్యాట్ ఉంటే చాలా హెల్తీగా కనిపిస్తారు తెలుసా, ఫేసు చాలా గ్లో ఉంటుందండి వాళ్ళకి. ఫ్యాట్ తర్వాత సంగతి, దానివల్ల దానివల్ల వచ్చేటువంటి జబ్బులైన పక్కన పెడితే ఫ్యాట్ ఎక్కువ ఉంటే బాడీలో చూసే వాళ్ళు కూడా చాలా హెల్తీగా కనిపిస్తారు. నేనైతే చాలా ఫీల్ అవుతానండి. ఆ లావుగున్నోడు ఫేస్ ఫోటో తీశారనుకోండి, ఫోటో చూపిస్తే ఆహా ఏమి హెల్తీ ఉన్నారనుకుంటాం మనం. ఎందుకంటే ఆ బాడీలో ఉండేటువంటి ఆ ఫ్యాటు ఆ గ్లో ఇస్తుంది, స్కిన్కి కూడా కాస్త గ్లో వస్తుంది నిజంగానే ఫ్యాట్తో. బక్కగా సన్నగా ఉండే నాలాంటి వాళ్ళకి ఆ ఫ్యాట్ గ్లో రాదు, చాలా గిల్టీగా ఫీల్ అవుతాను. కాకపోతే వెయిట్ పెరగడం నాకు తెలీదు. సరే చూద్దాం. ఇప్పుడు ఫ్యాట్ పెరగడం వల్ల వచ్చేటువంటి గ్లో గ్లామర్ పక్కన పెడితే, మనం ఫ్యాట్ వల్ల వచ్చేటువంటి ఒక ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్కి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది, కానీ ఒక స్పెసిఫిక్ ప్రాబ్లం ఉంది, దానికి మాత్రలతో కానీ ఎటువంటి సొల్యూషన్ ఉండదు. ఖచ్చితంగా సర్జరీకి వెళ్ళాలి. దాన్ని దాన్ని ఏమి చేయలేము, భరించగలిగిన రోజులు భరించి తర్వాత సర్జరీకి వెళ్ళాల్సిందే. సో అందుకని వెయిట్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మెయిన్ మనం వెయిట్ పెరిగితే జరిగేది ఏంది, ఎఫెక్ట్ అయ్యేది కాళ్ళు, మన థైస్, కాఫ్ మజిల్స్, పాదాలు ఎఫెక్ట్ అవుతాయి. ఎందుకంటే వెయిట్ బేరింగ్ ఆర్గాన్స్ అవి. మనం వెయిట్ ఎంత పెరిగితే అంత బరువు మోసేది అవే కదా. సో వీటిలో మనం బెల్లి వెయిట్, పొట్ట వెయిట్ పెరిగిందనుకోండి, కింద నుంచి వచ్చేటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, స్లో అవుతుంది కొంతవరకు. ఆ సిరల్లో ఉంటుంది, వీన్స్లో ఉండేటువంటి బ్లడ్ ఫ్లో స్లో అవ్వగానే మన పొట్ట కింద ఉండేటువంటి బ్లడ్ వెజల్స్ ఎక్కువసేపు ఉండిపోవడం జరుగుతుంది. దానివల్ల ఆ బ్లడ్ వెజల్స్ ఉబ్బుతాయి. చూసుంటారా ఎప్పుడైనా? చూసుకోండి కావాలంటే. లావుగా ఉన్న వాళ్ళు మీ పాదాల కింద థైస్ దగ్గర ప్లస్ మీ పిక్కల దగ్గర చూసుకోండి, బ్లూ కలర్లో కాస్త ఉబ్బినట్టు నరాలు కనిపిస్తున్నాయా? అదే దాన్ని వెరికోజ్ వీన్స్ అంటాం. ఇంకొక ప్రాబ్లము, ఇదే వెయిట్తో మీరు బాగానే ఉన్నాను కదా ఏమవుతుంది, సార్ కూడా చెప్పారు బాగా గ్లామర్ కూడా కనిపిస్తుంది అని చెప్పి, ఓకే మీ సైకలాజికల్ కాన్ఫిడెన్స్ బాగుంది. కానీ కొన్ని చిన్న చిన్న ప్రాబ్లం, ఇంకొక ప్రాబ్లం వస్తుంది. వెరికోజ్ వీన్స్తో పాటు మీరు కంటిన్యూస్గా నడుస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ వెయిట్ అంతా కూడా హీల్ మీద పడుతుంది, మీ మడమల మీద పడుతుంది. నడిచేటప్పుడు మడమలు మన భూమికి రాసుకుంటూ ఉంటాయి. భూమికి రాసుకున్నప్పుడు అక్కడ ఉండేటువంటి కాల్షియం తగ్గుతూ పోయి ఒక చోట ఇలా ఉన్నటువంటి సర్ఫేసు ఒక చోట ఇక్కడ ఎక్కడైతే ఎక్కువ తగులుతుందో అక్కడ కాల్షియం పోయి గుంటలాగా పడుతుంది. దాంతో ఇది ముందుకు స్పైక్ వచ్చేస్తుంది.
ముళ్ళులాగా వస్తుంది. దాన్ని కాల్కేనియల్ స్పర్ అంటారు. నడిచేటప్పుడు హీల్ దగ్గర చాలా పెయిన్ వస్తుంది, ఏదో గుచ్చినట్టు ముళ్ళుతో గుచ్చిన పెయిన్ వస్తుంది. ఎక్కువసేపు నిల్చోలేరు, మెట్లు ఎక్కాలంటే కూడా కష్టం అవుతుంది. సో ఇది వెయిట్ వల్ల వస్తుంది. చాలా చాలామందికి వెయిట్ లేకపోతే ఈ ప్రాబ్లం రాదు. అటు వెరికోజ్ వీన్స్ వెయిట్ లేని వాళ్ళకి రావడం చాలా తక్కువ, ఒక టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. But eighty to ninety percent ప్యూర్గా వెయిట్ వల్లే వ్యారికోజ్ వీన్స్ వస్తాయి. అలాగే ముఖ్యంగా ఈ కాల్కేనియల్ స్పర్ చెప్పాను నేను, మన మడమ దగ్గర పెరిగేటువంటి బోన్, దానికి ట్రీట్మెంట్ లేదండి, ఎక్కడ ట్రీట్మెంట్ ఉండదు. మెత్తటి చెప్పులు వాడుకోండి, లేకపోతే స్పాంజ్ ఉన్నటువంటి బూట్లు వాడండి. ఇదంతా జస్ట్ మేనేజ్మెంట్ వరకే. అది మళ్ళీ పోయినటువంటి కాల్షియము మళ్ళీ ఎప్పుడు మీకు డిపాజిట్ కావడం చాలా కష్టం. దానికి సర్జరీ చేసి ఎక్కడైతే ఆ ముళ్ళు ఉందో ముళ్ళును కట్ చేసి దాన్ని నార్మల్ చేయడం జరుగుతుంది. మైనర్ సర్జరీ, కానీ సర్జరీ కదండి, దాన్ని భరించాలి కదా. ఈ వెయిట్ అంతా కూడా కొన్నిసార్లు ఆ హీల్స్ మీద పెడితే హీల్స్ పెరుగుతాయి వెనక, దాన్ని హార్స్ మౌత్ అంటారు, గాడిద మూతులు, గుర్రపు మూతులు అంటారు దాన్ని. సో అది కూడా వెయిట్ వల్లే వస్తుంది. అది వస్తే ఏకంగా మీ మడమ కట్ చేయాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, జస్ట్ వెయిట్, మనం పెరిగేటువంటి వెయిట్ వల్ల ఇటువంటి కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. ఒకరికి చెప్పలేము, బయటికి కనిపించేది కాదు, కానీ మనకు మాత్రం నరకయాతన ఉంటుంది. అందుకని వెయిట్ పెరిగే వాళ్ళు ముందు చూడాల్సింది ఇది. మీకు ఎప్పుడైనా సరే హీల్ దగ్గర పెయిన్ వస్తుందా, లేకపోతే మీ వెనక వ్యారికోజ్ వీన్స్ లాంటి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయంటే ముందు మీరు వెయిట్ రిడక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. వెయిట్ తగ్గితేనే వాటికి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది, లేకపోతే రెండింటికి సర్జరీకి వెళ్ళాలి. వ్యారికోజ్ వీన్స్కి కాస్త లేజర్ థెరపీ కూడా ఉంది, కానీ కాల్కేనియల్ స్పర్కి ఎక్కడ లేజర్ సర్జరీ లేదు. ఓపెన్ చేసి కట్ చేయడం ఒకటే మార్గం. ఇటువంటి డేంజర్లో పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మిత్రులారా, నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, లావుగా ఉన్నాం, హెల్తీగా ఉన్నాం అది వేరే విషయం, హ్యాపీగా ఉన్నాం నాకేం ప్రాబ్లం లేదు కదా అనుకోవద్దు. ఎప్పుడో ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లం వచ్చిన తర్వాత దాని నుంచి బయటపడడానికి చాలా కష్టపడాలి. అందుకే ప్రాపర్గా డైట్ తీసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి. ముఖ్యంగా బెల్లీ వెయిట్ పెరగకుండా, పొట్ట దగ్గర వెళ్ళి ఉండేటువంటి వెయిట్ మాత్రం పెరగకుండా చూసుకోండి. ఎప్పటికప్పుడు బర్న్ చేస్తే చాలా మంచిది. ఈ దీని మీద మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. సంజీవని ప్రకృతి చికిత్సాలయంలో పది రోజుల్లో ఫోర్ టు ఫైవ్ కేజీస్ తగ్గే ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. ఫాస్ట్గా తగ్గుతారు వాళ్ళు. వాళ్ళు ముందు తగ్గేది బెల్లీ వెయిట్, మేము కాన్సన్ట్రేట్ చేసేది బెల్లీ వెయిట్ మీదే. హిప్స్ బటక్స్ థైస్ తర్వాత తగ్గని ప్రాబ్లం లేదు, కానీ బెల్లీ వెయిట్ తగ్గితేనే మీకు కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి అని చెప్తాం. కాబట్టి మీరు కూడా ఇంట్లో చేసుకోండి రెగ్యులర్గా. ఎవ్రీ మంత్ టూ కేజీస్ ఆ త్రీ కేజీస్ ఎంత తగ్గుతారో తగ్గండి. అలా వెయిట్ మీ టార్గెట్ వెయిట్ రీచ్ అయ్యేంత వరకు మాత్రం దాన్ని వదలొద్దు. మధ్యలో ఆపేస్తే మళ్ళీ రివర్స్ అయిపోతుంది. కాబట్టి వెయిట్ తగ్గండి. ఇటువంటి ఆపరేషన్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితికి మీరు వెళ్లకుండా చూసుకోండి. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉంటుంది. అక్కడ ఇటువంటి సదస్సులు అవుతుంటాయి. మీరు అతిథిలాగా వచ్చేసి మా ప్రకృతి ఆహారం కూడా తీసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం, ఎవరైనా రావచ్చు. కాకపోతే ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ పేరు మాత్రం నమోదు చేయించుకోవడం మర్చిపోవద్దు. మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.